ఓం శ్రీమాత్రే నమః. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మకర సంక్రాంతి నాలుగు రోజుల పండుగ. ధాన్యరాశులు ఇల్లు చేరి రైతన్నల సంబరము అంబరాన్నంటే సమయం. ముగ్గుల ముంగిళ్ళు, గొబ్బెమ్మల పాటలు, గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసుల కీర్తనలతో తెలుగు నేల కళకళలాడుతూ ఉంటుంది. సంతోషాలు పంచుతుంది. ప్రకృతిలో మమేకమయ్యే జీవనశైలిని అలవరుస్తుంది. సూర్యభగవానుడు మకర రాశిలో ప్రవేశించే ఈ పుణ్యకాలము కాలం మార్పు మాత్రమే కాదు, అది మన సంస్కృతికి చిహ్నం. సంక్రాంతి పండుగలో మొదటి రోజైన భోగి అత్యంత విశిష్ట. భోగి మంటలు, భోగి పండ్లు మనసును పరవశింపజేస్తాయి. భోగి అంటే అనుభవించడం అని అర్థం. ఈ రోజున ఇంద్రుడిని పూజిస్తారు. కాలానికి తగ్గట్టు వర్షాలు కురిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తారు. గోదాదేవి శ్రీరంగనాథుని అందుకున్నది కూడా భోగినాడే. భోగి పండుగ నాడు తెల్లవారుజామున భోగి మంటలు వేయడం ఆచారం. చీకటిని చీలుస్తూ ఆకాశమంతా ఎత్తుకు లేచే అగ్ని శిఖలు కొత్త ఆశలను చిగురింపజేస్తాయి, చలిని తరిమేస్తాయి. ఆవు పేడతో వేసిన పిడకలతో భోగి మంటలు వేస్తారు. వాటి నుంచి వచ్చే పొగ గాలిలోని సూక్ష్మజీవులను నశింపజేసి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ఇంట్లో విరిగిపోయిన చెక్క సామాన్లు కూడా మంటల్లో వేస్తారు. అలా చేయడంలో మనలోని వెనుకబడిన ఆలోచనలు, అభివృద్ధిని ఆటంకపరిచే అలవాట్లు, కోపం, ద్వేషం, స్వార్థం, కపటం వంటి మాలిన్యాలను దహింపచేయాలని, తద్వారా సర్వశుభాలు చేకూరుతాయి అన్నదే ఆంతర్యం. మనలో మన చుట్టూ ఉన్న వ్యర్థాలను తొలగించి కొత్త వెలుగులకు స్వాగతం పలకడమే భోగి అని పండితులు నిర్వచిస్తారు. పండుగ సందర్భంగా వాకిళ్ళలో తీర్చిదిద్దే రంగవల్లులు కనువిందు చేస్తాయి. నిజానికి ముగ్గులు బియ్యపిండి కలిపి వేయాలి. అది చీమలకు ఆహారమే భూతదయను చాటుతుంది. ముగ్గుల మధ్యలో కుంకుమ, పసుపు, సుమాలు అనగా పువ్వులు అలంకరించిన గొబ్బెమ్మలకు లక్ష్మీదేవి రూపాలుగా భావిస్తారు. ఆడపిల్లలు గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సరదాలు, సంతోషాలను పంచుతుంది. భోగి రోజు సాయంత్రము భోగి పండ్లు వేడుక ఆనవాయితీ. రేగు పండ్లు, చిల్లర నాణాలు, అక్షంతులు, పూల రేకులు కలిపి పిల్లల తల మీద పోసే ఆచారం చిన్నారులకు రక్షణ కవచంగా బంధుమిత్రులను పిలిచి పిల్లలకు హారతినిచ్చి దిష్టి తీసి ఆశీస్సులుంటారు. రేగుపండు బదిరీ ఫలం అంటారు. ఇది విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. ఈ పండ్లు తల మీద పోయడం వల్ల వారికి దృష్టి దోషాలు తొలగుతాయని, శ్రీమన్నారాయణ కృప కలుగుతుందని విశ్వసిస్తారు. ఈ ఆచారం బాలల్లో అందరూ కలిసిమెలిసి ఉండాలని ధోరణిని, సానుకూల దృక్పథాన్ని అలవరుస్తుంది, ప్రేమానురాగాలు పెంచుతుంది. శాస్త్రీయంగా చూస్తే రేగిపండ్లో సి విటమిన్ అధికంగా ఉంటుంది కాబట్టి ఈ వంకతో వీటిని తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పల్లెల్లో హరిదాసులు తల మీద అక్షయపాత్ర ధరించి శ్రీహరి నామస్మరణ చేస్తూ ఇంటింటికి తిరుగుతుంటే గంగిరెద్దుల వారు సన్నాయి మేళంతో సందడి చేస్తారు. రైతులు తాము పండించిన పంట చేతికి అందిన వేళ ఈ ఆనందాన్ని పది మందితో పంచుకోవడమే ఈ పండుగ పరమార్థం. భోగి వంటకాల రుచి గురించి చెప్పాలంటే అది వర్ణనాతీతం. కొత్త బియ్యంతో చేసే అరిసెలు, పులగం, నువ్వుల పొడి, చల్లని కూరలు, సజ్జ రొట్టెలు శరీరానికి తగిన వేడిని, బలాన్ని ఇస్తాయి. ప్రకృతిని దైవంగా భావించి పూజించడం, పశుపక్షాదుల పట్ల కరుణ చూపడం, అతిథి మర్యాదలు నిర్వహించడం వంటి ఉన్నత విలువలు సంక్రాంతి సంబరాల్లో కనిపిస్తాయి. ఈ పండుగ సందర్భంగా నిర్వహించే కోడి పందాలు, ఎడ్ల బండ్ల పోటీలు వంటివి ఉత్సాహాన్ని నింపుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే సంక్రాంతి పండుగ పిల్లలు, పెద్దలు అందరిలో నూతన ఉత్సాహాన్ని కలిగించి ఉల్లాసభరితం చేస్తుంది. గాలిపటాలు ఆకాశాన్ని రంగులమయం చేసి స్వేచ్ఛకు అర్థం చెబుతాయి, ఉత్సాహాన్ని పంచుతాయి. ఆవులను, ఎడ్లను పూజించే ఈ ఆచారం మనకు పశువుల మీద ఉన్న గౌరవాన్ని చాటుతుంది. రైతులకు ప్రకృతిలో ఉన్న అనుబంధాన్ని ఈ పండుగ మరి బలోపేతం చేస్తుంది. మంచు కురిసే చలిలో భోగి మంటల వేడి ప్రాణవాయువులా పనిచేస్తుంది. ప్రతి ఆచారాన్ని ఆరోగ్యం, ఆధ్యాత్మికతలకు మేళవించడం మన పూర్వీకుల గొప్పదనానికి నిదర్శనం. పిల్లల కేరింతలు, పెద్దల దీవెనలు వెలిసి భోగి ఒక మధురానుభూతి అందిస్తుంది. పండుగలు మొక్కుబడి ఆచారాలు కావు, సమాజాన్ని ఏకతాటిపై నడిపించే శక్తులు. అవి మన మూలాలను గుర్తు చేస్తాయి, సాంప్రదాయ పరిమళాలను పెంచి తరతరాల వారసత్వాన్ని అందిస్తుంది. పిల్లల కేరింతలు, పెద్దల ఆశీస్సులు, కొత్త అల్లుల సందడితో తెలుగుళ్ళు శోభాయమానంగా ఉంటాయి. తోటి వారితో ఆనందాన్ని పంచుకోవడం, నిస్సహాయులకు దానం చేయడం, జీవకోటిని ప్రేమించడం సంక్రాంతి మనకు నేర్పే పాఠం. పండుగ సందర్భంగా మనమంతా పాత వైషమ్యాలను వీడి సరికొత్త ఆశయాలతో ముందుకు సాగుదాం. ఓం శ్రీమాత్రే నమః.